నమస్తే, భావత్ మీడియాకి స్వాగతం. ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానం. కెమెరా అబద్ధం ఆడదు, దానికి కుల మత ప్రాంతీయ భేదాలు లేకుండా నిజాలే చెప్తుంది, రెప్ప వాల్చకుండా పనిచేస్తుందని మేడిపల్లి సీఐ గోవింద్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చిన్న క్రాంతి కాలనీలో దాత గొరిగే నరసింహ సహకారంతో సీసీ కెమెరాలు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్, కాంగ్రెస్ నాయకులు, చిన్న క్రాంతి కాలనీ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి కాలనీలో కెమెరాలు అమర్చుకోవడానికి ముందుకు రావాలని కోరారు. ఈ కెమెరాలకు ఆర్థిక సాయం అందించిన దాత గురిగే నరసింహకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా తమ కాలనీ, తమ పరిసర ప్రాంతాల భద్రత కొరకు ఈ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మేడిపల్లి ఎస్హెచ్ఓ గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి వివిధ పార్టీలకు చెందినటువంటి ముఖ్య నాయకులకు మరియు కాలనీవాసులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. యాక్చువల్లీ ఏంటంటే మా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కాలనీలలో మా సిఎస్ఆర్ ఏంటంటే కాలనీ ఎల్డర్స్ పెద్దలు ఎవరున్నా కూడా మీరు వాళ్ళని కొద్దిగా ప్రోత్సహించినట్లయితే ఆ ఏరియాలో సీసీ కెమెరాలు పెట్టుకుంటే మనకి ఎలాంటి దొంగతనాలు జరిగినా ఏం జరిగినా కూడా మనకు తొందరగా దొరకడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆ కాలనీలో ఉన్నటువంటి సరే ఎవరైనా రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళని ప్రోత్సహించి ఎట్టి పరిస్థితుల్లో పెట్టేటట్టు చూసుకోండి అంటే నేను కూడా ఈ కాలనీ ప్రెసిడెంట్ బాపరాజు గారికి చెప్పడం జరిగింది. ఆ తర్వాత పెద్ద చిన్న క్రాంతి కాలనీలో బాపరాజు చెప్తే అతను కూడా ఇక వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేత అయినటువంటి మన బిల్డర్ గొరిగ నరసింహ గారి తోటి మొత్తం మీద 14 కెమెరాలు పెట్టియడం జరిగింది. ఇది చాలా మంచి అటువంటి విషయం. మిగతా కాలనీ వాళ్ళల్లో కూడా కొన్ని పెట్టడం జరిగింది. రిపేర్ ఉంటే రిపేర్ కూడా చేసుకుంటున్నారు మన క్రాంతి కాలనీ మన జంగయ్య యాదవ్ గారు వీళ్ళంతా. అలాగనే మిగతా కాలనీ వాళ్ళు కూడా వీళ్ళని చూసుకొని కొద్దిగా ఆదర్శంగా తీసుకొని పెడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నరసింహ గారికి మరి సమావేశం ఏర్పాటు చేసిన నరసింహ గారికి మరి ఒక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన మేడిపల్లి పిఎస్ ఎస్హెచ్ఓ గోవిందరెడ్డి గారు, అదేవిధంగా ఎస్ఐ ఉదయ్ భాస్కర్ సార్ గారి సూచన మేరకు చిన్నక్రాంతి కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది, మీరు ఏర్పాటు చేసుకోరని మా కమిటీకి సూచించడం జరిగింది. వారి కోరిక మేరకు నన్ను మా కన్స్ట్రక్షన్ జిఎన్కే కన్స్ట్రక్షన్ వారిని సంప్రదించి సీసీ కెమెరాలు పెడితే బాగుంటుందని చెప్పిన వెంటనే మేము దానికి పూర్తిగా సహకరించి సుమారు ఒక 70-80 వేలు వెచ్చించి సీసీ కెమెరాలు పెడితే మన కాలనీకి మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన లోకల్ లీడర్లు, కాలనీవాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితో ఇంకా కొంతమంది ముందుకొచ్చి కాలనీ మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు చిన్నక్రాంతి కాలనీ వాసులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొదటగా ఈరోజు సీసీ కెమెరాల ప్రాధాన్యత గుర్తించి చిన్న క్రాంతి యొక్క కాలనీ ప్రజలు కెమెరాలు పెట్టుకొని దాతల సాయంతో కెమెరాలు పెట్టించి ఇనాగ్రేషన్కి పిలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందిస్తున్నాను వాళ్ళని. మొదటగా కెమెరాల యొక్క ప్రాధాన్యత, ఒక కెమెరా 100 మంది పోలీసులతోని సమానంగా పనిచేస్తుంది. దాంతో పాటు ఒక కెమెరా అనేది అబద్ధం ఆడదు, కుల మత ప్రాంతీయ బాధల సంబంధం లేకుండా నిజాలే చెప్తుంది, రెప్ప వాల్చకుండా 24 గంటలు పనిచేస్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా కెమెరాల యొక్క పెట్టుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పేసి సూచిస్తున్నాను. ఇక్కడ అడగగానే కెమెరాలు దానం చేసిన అమౌంట్ సహాయం చేసినటువంటి రాధిక నరసింహ భార్యాభర్త ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ప్రజలందరూ కూడా ఎవరి చేతనైనంత సహాయం వాళ్ళు చేసుకుంటూ, అట్లనే కాలనీ వాళ్ళందరూ కూడా ఎవరో వస్తారో ఏదో చేస్తారో అని ఆలోచించకుండా అవకాశం ఉంటే వాళ్ళు సహాయం చేస్తారు. కానీ మనమందరం కూడా ఒక పార్టీ చేసుకోవడానికి బయటికి హోటల్ తినడానికి వేల వేలు ఖర్చు చేస్తాము. ప్రతి ఇంటి వాళ్ళు 1000 రూపాయలు 500 ఎంతైతే వేసుకొని ప్రతి కాలనీ వాళ్ళ కూడా వాళ్ళ వైపు నుంచి ముందుకు వచ్చి కెమెరాలు పెట్టుకోవాలని, అలాగే ఈ నరసింహ రాధిక వాళ్ళు ఎవరైతే ముందుకు వచ్చారో అలాగనే ప్రతి ఒక్కరు వాళ్ళ చేతనైనంతగా సాయం చేసి ప్రతి ఒక్క కాలనీలో కెమెరాలు పెట్టుకొని ఈ యొక్క సేఫ్ కాలనీగా, సేఫ్ సిటీగా, అలాగే సేఫ్ తెలంగాణగా ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహకరించి కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా సూచిస్తూ మరి ఒకసారి చిన్నక్రాంతి ప్రజల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you అండి.